ఈనాటి గోదావరి జిల్లాలో అంత అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఈనాటి స్వాతంత్ర దినోత్సవ శ్రీ డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు విచ్చేస్తున్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి సాదర స్వాగతం.
राष्ट्रीय सैल्यूट, सलामी।
ముఖ్య అతిథి గౌరవ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారిని సో వారిని మన ముఖ్య అతిథి, ఈనాటి ముఖ్య అతిథి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన శ్రీమతి నాగరాణి గారు, అదేవిధంగా మన పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి గారు అనుసరించడం జరుగుతుంది. 247 ప్రయాణం గురించి భీమవరం అనుసరించడం జరుగుతుంది. అలుపెరగని పోరాటంలో కనుమరుగయ్యారని చెప్పుకోవచ్చు. మన రాష్ట్ర మంత్రివర్యులు
శ్రీ నిమ్మల రామానాయుడు గారికి చక్కటి
రామానాయుడు గారు.
దేశానికి ఈ స్వతంత్రం రావడానికి ఎందరో మహానుభావులు ప్రాణాలను త్యాగం చేశారు, పోరాటాలు చేశారు. అటువంటి వారిలో మన తెలుగు బిడ్డ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి దగ్గర నుండి ఉద్దరాజు రామం గారు, రుక్మిణి లక్ష్మీపతి గారు, పసల అంజలక్ష్మి గారు, ఇలాంటి ఎందరో త్యాగధనులతో కూడినటువంటి మన పశ్చిమ గోదావరి జిల్లా స్వతంత్ర ఉద్యమంలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నాం.